రైట్ ఇటు ఇక్కడ జెండాలో మాది కూడా హక్కుంది జెండా రూపకర్తల మేము కూడా అని ఈటెల రాజేందర్ మాట్లాడను ఆయనను మంత్రి వర్గం నుంచి టర్మీట్ చేయడం జరిగింది ఆ టైమ్ లో కేసీఆర్ గారు తీసుకున్న డెసిషన్ ఏమంటారు దానిపైన మీరు తప్పకుండా అది అభద్రతా భావం ఇన్ఫ్లుయెన్స్ అది స్వార్థమా నాకు నా కొడుకు కావాలా వేరే వాళ్ళకు రావద్దనే స్వార్థమా అప్పటి కూడా కొడుకు అని అనుకోకపోవచ్చు కొడుకు అభద్రతా భావానికి గురయ్యి తండ్రిని కొంత వేరే రకంగా చెప్ప ఇన్ఫ్లుయన్స్ ఇన్ఫ్లుయెన్స్ కాదు చెప్పి ఉండవచ్చు ఇన్డైరెక్ట్గా ఈయన మనకే మన ప్రభుత్వానికి మీకే కొంత ఎస్సరి తీస్తున్నారు అని అట్లా మాట్లాడి ఉండొచ్చు మీరు అన్నట్టు ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి అన్ని పంపించడం జరిగింది ఏమైంది పాపం ఒక్కోసారి మనుషులకి అదృష్టం ఎట్లా ఉంటే తంతే గాళ్ళ బుట్టల పడ్డట్టు ఉంటుంది ఆ పార్టీలో ఏమున్నా మంత్రి పదవి ఉండేది నేమ్స్ సై గౌరవం కనిపించేది నిజమైన స్వాతంత్రం అయితే ఈటల రాజేందర్ గారికి వచ్చేది కాదు ఏ మంత్రికైనా ఎవరికైనా అట్లనే ఉంటుంది కదా సాధారణంగానే రీజనల్ పార్టీలకు ఉన్నటువంటి నేపథ్యమే క్వాలిటీయే అది కానీ దాంట్లో మరీ ముఖ్యంగా టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నది హరీష్ రావు గతంలోనే అంటే రెండు వేల తొమ్మిది కానీ ఆ పద్నాలుగులో కానీ గజ్వెల్లో కేసీఆర్ ని ఊడగొట్టాలనుకున్నాడంట అప్పుడున్నటువంటి ఒంటేరి ప్రతాప్ రెడ్డి కూడా డబ్బులు ఖర్చు పెట్టింది కవిత గారు అంటున్నటువంటి మాట మీరు అడుగుతున్న ప్రశ్న గాని మాకు తెలిసినంత వరకు అయితే అట్లా జరిగిందని అయితే అనుకోము ఒంటరి ప్రతాప్ రెడ్డికి దగ్గరగా సమీపంగా వచ్చింది కేసీఆర్ ఉండొచ్చు మళ్ళా జరిగి ఉండొచ్చు మనకేం తెలుసు అది ఎందుకంటే వారి ఆస్పిరేషన్స్ ఏమున్నాయో నాకు తెలిసినంత వరకు అయితే ఆ కే హరీష్ రావు గారు అప్పుడైనా ఇప్పుడైనా కేసీఆర్ గారు ఉన్నంత వరకు అయితే అట్లా చేస్తాడని మాత్రం నేను అనుకోవడం లేదు మళ్ళా చేస్తే ఆయన కర్మ మూడు నెలల కిందట హరీష్ రావు ఒక సంచలన స్టేట్మెంట్ ఇచ్చింది అనుకోవాలి కేటీఆర్ ఒకవేళ పార్టీ అధ్యక్షుడు అయితే నేను ఒక సైనికుడిగా పనిచేస్తా కేటీఆర్ కింద అని చెప్పి కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు మాట్లాడుకున్నారా మ్యాచ్ ఫిక్సింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ కాదు ఏకాభిప్రాయానికి రావచ్చు లేకుంటే అంటే ఈయన అధ్యక్షుడై ముఖ్యమంత్రి అయినా పర్లేదు అంటారా హరీష్ రావుకి పర్లేదు కాకుంటే ఇంకా బ్రష్ పట్టిపోతుంది ఎవరో ఒక కంక్లూజన్ అయితే రావాలి వాళ్ళు ఇప్పటికే కాంప్రమైజ్ అయితే కాంప్రమైజ్ కాకపోతే ఇంకా దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంటుంది వారికి ఆ పరిస్థితిని పసిగట్టే కొంత బయటకు కలిసినట్టుగా ప్రయత్నం చేస్తూ చూపిస్తున్నట్టు ప్రయత్నం కనిపిస్తుంది తప్ప నాకు తెలిసి ఎవరంతా ఈజీగా డైజెస్ట్ చేసుకోరు ఎందుకంటే ఆయన కూడా లీడర్గా ఉన్నాడు ఈయన అదే ఆస్పిరేషన్తో ఉన్నాడు రకరకాలుగా ఉంటాయి కవిత కూడా అందుకే డైజెస్ట్ చేసుకోలేదు అంతే కదా ఆమెకు అదే ఆస్పిరేషన్ ఉంది మొత్తంగా వాళ్ళ వరకు ఆస్పిరేషన్ స్ట్రాంగ్ ఉంటాయి వాళ్ళ వరకు ఎవరికైనా ఆస్పిరేషన్స్ ఉన్నా బయట పెట్టుకున్నా ఎవరిని ఏం చేసుకోరు కానీ మిగతా వాళ్ళు కళలో ఊహించుకున్నట్టు వాళ్ళ కలబడ్డ ఖచ్చితంగా తగిన రీతిలో నిర్ణయాలు తీసుకుంటారు కవిత డైజెస్ట్ చేసుకోలేకపోయి ఆమె బయటకు వచ్చే విధంగా మాట్లాడింది ఆమెకు అర్థమైపోయింది సీన్ మొత్తం అంతే అంటారా ఏ తప్పకుండా అంతే జరిగిండొచ్చు అని అనుకుంటున్నాను మీరు పార్టీ చేంజ్ చేయాలనుకున్నప్పుడు పార్టీ మారాలనుకున్నప్పుడు ఎందుకు మీకు భారతీయ జనతా పార్టీ ఒక్కటే కనబడ్డది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా కాంగ్రెస్ పార్టీని ఒక పార్టీ లాగా చూస్తామా నాటు అయితే కూడా కాంగ్రెస్ పార్టీని ఒక పార్టీ లాగా చూసే ప్రశ్న లేదు కాంగ్రెస్ పార్టీని ఎందుకు పార్టీ విధానాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కువ కాలం దేశాన్ని రాష్ట్రాన్ని వాళ్ళే పాలించారు వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి ప్రతి సందర్భంలో కూడా అల్లర్లు మత కల్లోలాలు రకరకాల ఇబ్బందులు రకరకాల ఏమంటారు వ్యత్యాసాలు కనిపించినాయి ఇప్పుడు వాళ్ళు లేరు వారు లేనటువంటి ఈ సందర్భంలో మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ దేశాన్ని ఏలుతున్నటువంటి ఈ సందర్భంలో ఒక్క మత కల్లోలం కూడా జరగడం లేదు ఎక్కడ అవంచనీయ సంఘటనలు జరగడం లేదు పూర్తి స్థాయిలో శాంతి భద్రతలను నియంత్రణలో బట్టి దేశాన్ని ఏలడమే కాదు దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్తా ఉన్నారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ చూసినా కర్ఫ్యూలు లేదంటే రకరకాల పోరాటాలు రకరకాల ఉద్యమాలు పేరుకు మాత్రమే గరీబీ అటావు అనే స్లోగన్ తీసుకొచ్చి గరీబీలను ఓటేసే యంత్రంగా మార్చుకొని కపట ప్రేమలు ప్రదర్శించి ఇప్పటికి కూడా వాళ్ళు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తారు కానీ ఏ రోజు కూడా పూర్తి స్థాయి మార్పును సాధించేటువంటి ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేయలేదు చేయబోదు ఒకవేళ మీరు ఎమ్మెల్యే అయి ఉంటే ఒకవేళ ఎమ్మెల్యేగా మీరు గెలిచి ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే సందర్భం ఉంటుండే కదా ఒప్పుకుంటారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యే అయినా చేరను అదే ఈరోజు అందుకే కొన్ని ఏం జరిగినా మన మంచికి ఇంతకు వేరే సందర్భంలో తంతే గారెల బుట్టలు పడ్డట్టు అని ఈరోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా మంచి జరిగింది ఈరోజు ఎవరికి మన ఈటల రాజేందర్ గారికి ఒక మంచి పార్టీలో చేరి ఈరోజు ఎంపీగా అద్భుతమైన మెజారిటీని సాధించి ఈరోజు జాతీయ స్థాయిలో ఒక మంచి పేరు తెచ్చుకుంటున్నారు నేను ఓడిపోయాను కాబట్టి ఈ గొప్ప నిర్ణయం తీసుకోగలిగిన ఒకవేళ గెలిచి ఉంటే ఏమనుకుంటారో ఇది పద్ధతి కాదు అని అక్కడే ఉండాల్సి వచ్చే పరిస్థితి నాకున్న శక్తి నిర్వీర్యం అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది ఈరోజు చూడండి ఇప్పుడే నేను గ్రూప్ వన్ యాస్పీరియన్స్ ది సమస్య ఉంటే నేనే బీజేపీ పార్టీ నుంచి ప్రతినిధిగా వెళ్ళి రావడం జరిగింది రైట్ అదే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మాత్రం అవకాశం రాకపోతుంది వాళ్ళే ఉండేది అది దళిత మూమెంట్ అయిన వాళ్ళే ఉంటారు బీసీ వాయిస్ అయిన వాళ్ళే ఉంటారు రైతులదైనా వాళ్ళే ఉంటారు మీరు పేపర్ చూడండి అది ఒక కరపత్రిక లాగా ఉంటుంది కరపత్రం లాగా ఉంటుంది ఇది నమస్తే తెలంగాణ పత్రిక మొత్తం వాళ్ళ పేపర్లు లోపల కానీ బయట కానీ బ్యానర్ ఐటమ్ కానీ వాళ్ళదే ఉంటుంది అది టీ న్యూస్లో కూడా ఆ రకంగానే ఉంటుంది ఇతర పేపర్లలో కూడా వాళ్ళు మాట్లాడితేనే న్యూస్ అవుతుంది మేము అటు మా అటువంటి వాళ్ళు ఎంత వ్యాలీడ్ అంశాలను లేవనెత్తినా ఎక్కడ మా పేరు కానీ మా వాయిస్ కానీ వినిపించదు ఓకే ఇప్పుడు నేను చేరి రెండు నెలలు కాలేదు చాలాసార్లు టీవీలలో కనిపిస్తున్నా మీరు యూట్యూబ్ ఛానళ్ళలో కనిపిస్తున్న పేపర్ పేపర్లలో కనిపిస్తున్నా గువ్వల బాలరాజు గురించి వాళ్ళేమో ఒకటే పోర్ట్రే చేయడం జరిగింది గువ్వల బాలరాజ్ కోపం ఎక్కువ ఎందుకంటే అంచి పెట్టాలంటే ఈ ముద్ర పటిష్టం చేయాలని వేసి ఇలా అక్కడి అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలామంది నాతో మాట్లాడుతున్నప్పుడు మేము అక్కడ ఉన్నప్పుడు మిమ్మల్ని అదే యాంగిల్లోనే చూసినాం ఇదంతా కూడా కుట్రకోణంగా అనిపిస్తుంది వాళ్ళు మిమ్మల్ని అదే రకంగా దానికే సింబాలిక్గా ఉంచు తప్ప మిమ్మల్ని చూస్తుంటే నిజంగా ఇప్పుడు మీరు ఇంత గొప్పగా చదువుకున్న వ్యక్తి అని లేకుంటే మంచిగా ఆలోచిస్తారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది మాకు అప్పుడు మేము మా ఇంప్రెషన్ వేరే ఉండే విఆర్ వెరీ సారీ వేరే అనుకున్నాం మేము మీరు వేరే ఉన్నారు లెట్ అస్ వర్క్ టుగెదర్ అని మాట్లాడుతున్నారు ఎక్కడ కానీ పార్టీ మారే ముందు మీరు కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు అడిగిన అన్న కదా నేను కాంగ్రెస్ వాళ్ళు అడిగినారు బీజేపీ వాళ్ళు అడిగినారు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మంచి అవకాశాలు ఉంటాయి భవిష్యత్తు ఉంటుంది తర్వాత అక్కడ నాగర్కర్నలో పార్లమెంట్లో కానీ మహిమనగర్ జిల్లాలో కానీ ఒక మాదిగా సామాజిక వర్గం కానీ అనుభవం ఉన్న నాయకుల కింద కానీ ప్రజాప్రతిగా ఉన్నటువంటి మీరు ఖచ్చితంగా మీకు భవిష్యత్తు ఉంటుంది మీకు తప్ప ఇంకెవరికి అంత అవకాశాలు అయితే కనిపిస్తలేవు మాట అర్థం చేసుకోండి రండి అని మాట్లాడడం జరిగింది ఆయన పరిస్థితుల్లో మీ మీ ప్రత్యర్థి ఆయన మిస్ వంశీకృష్ణ ఇప్పుడు మీరు రికలెక్ట్ చేసుకుంటున్నారు మా ప్రత్యర్థి ఆయన వంశీకృష్ణ అనే పరిస్థితి ఉందంటే అంటే చిక్కుడి వంశీకృష్ణ కదా అదే అదే గుర్తు చేసుకుంటున్నారు కదా అదే అడుగుతున్నాడు ఎట్టి పరిస్థితుల్లో ఆయన అంటున్నారంటేనే ఆయన ఎఫిషియన్సీ ఏంది ఆయన నన్నేంది ఆపేది కానీ కేవలం రేవంత్ రెడ్డి గారు సునీల్ కనుగోలు గారు ప్రత్యేకమైన దృష్టి సారించినటువంటి కారణంగా రేవంత్ రెడ్డి గారు మా ఓటర్ అయినటువంటి కారణంగా మా వాస్తవ్యుడు అచ్చంపేట వాస్తవ్యుడు అన్నటువంటి కారణంగా రేవంత్ రెడ్డి గారి స్వగ్రామంలో పదే పదే నేను మెజారిటీలు సాధించడం కారణంగా అదే గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీ కానీ లేదంటే సర్పంచ్ కానీ గెలిచినటువంటి కారణంగా ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు ఎమ్మెల్యేకు ఎంపీకి ఆ గ్రామంలో ప్రతిసారి మెజారిటీ రావడం కారణంగా కసి పని కట్టుకొని కసితోనా కోపంతోనా ద్వేషంతోనా గువ్వల బాలరాజు అటువంటి వాడు మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడితే మమ్మల్ని బ్రతకనివ్వడు ప్రశ్నల వర్షం కురిపిస్తాడు మమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాడనే భయంతోన కోట్లాది రూపాయలు ఖర్చు చేసి లేని స్ట్రాటజీ నేను నాలుగు సార్లు పోటీ చేసిన నరేష్ ఇదో సారి పోటీలో నేను ఓడిపోవడం జరిగింది మొదటిసారి ఎంపీగా కొన్ని ఓట్లతో ఓడిపోవడం జరిగింది ఎన్నడూ లేనిది ఈ ప్రత్యేకంగా ఈ ఎన్నికల్లో మాత్రం అగ్రవర్ణాలకు వ్యతిరేకమని మాదిగలకు వ్యతిరేకమని మాలలకు వ్యతిరేకమని బీసీలకు వ్యతిరేకమని ఎక్కడ ఏ మాట మాట్లాడనో పనికి రాని వెవ మాటలన్నీ కూడా మాట్లాడి ప్రజల మనసు కాల్చేసి వాళ్ళ స్ట్రాటజీ ఏదైతే ఉందో ఆ స్ట్రాటజీ నన్ను ఒక్కసారి ఓడించడానికి మాత్రం వర్కౌట్ మాట వాస్తవం కానీ భవిష్యత్తులో వాళ్ళ జే జమ్మ దిగి వచ్చిన నన్ను మాత్రం ఓడించలేరా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్